No birds harm to recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ సంబంధించిన అవుట్పుట్ని అంటే పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. గత కొన్ని రోజులుగా మోక్ష ఫార్మ్స్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి. పెట్టలు, పిల్లలు, అలాగే ఒరుగులు కంటిన్యూగా పెడుతూనే ఉన్నాం. పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ అన్నీ కూడా 1-2 రోజుల్లో సేల్ అయిపోవడం జరుగుతుంది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ వీడియో కూడా తప్పకుండా మంచి రెస్పాన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మొత్తం 3 బ్రీడింగ్ యూనిట్లకు సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి కక్కెర బ్రీడింగ్ యూనిట్, మరొకటి వచ్చేసి కాకి పెరువియన్ క్రాస్ థర్డ్ జనరేషను, మరొకటి వచ్చేసి సేతువా బ్రీడింగ్ యూనిట్. మొత్తం 3 బ్రీడింగ్ యూనిట్లు ఉన్నాయి. ఈ మూడింటికి సంబంధించిన అవుట్పుట్ను అయితే మీ ముందుకు నేను తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన బ్రీడర్స్ అండి. ఇక్కడ మీరు ఏవైతే 3 చూసారో బ్రీడర్స్, 2 చూడడం జరిగింది. ఒకటి కక్కెర, మరొకటి సేతువ, ఇప్పుడు వచ్చేది కాకి అనమాట. మొత్తం 3 బ్రీడర్స్ ఉన్నాయి. ఈ 3 బ్రీడర్స్కి సంబంధించిన పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి. పిల్లలంటే 15 రోజుల వరకు సంబంధించిన పిల్లలు, 1 నుండి 15 రోజుల వయసు కలిగిన పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒకవేళ పిల్లలు తీసుకోవాలి అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 15 రోజుల లోపు పిల్లలు కనుక కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 15 రోజుల వయసు కలిగిన పిల్లలు, లోపు కాదు, 15 రోజుల వయసు కలిగిన పిల్లలు మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎన్ని పిల్లలైనా సరే అవైలబుల్గా ఉంటాయి. కనీసం 10 నుండి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం 10 పిల్లలైనా సరే బుక్ చేసుకోవాలి. అలాగే ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా పడుతుంది ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా పడుతుంది. 15 రోజుల వయసు కలిగిన పిల్లలు మీకు ఒకవేళ కావాలి అనుకుంటే చౌదరి గారి నెంబర్ మొదటి నెంబర్కి ఇస్తాను. రెండో నెంబర్ వచ్చేసి అర్జున్ అన్న నెంబర్. అది ఓన్లీ వాట్సాప్ కాల్స్కి మాత్రమే పనిచేస్తుంది. ఈ నెంబర్స్కి ఏదైనా సరే కాల్ చేసి మీరు అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయడం జరుగుతుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్ని ఏ నెంబర్ని అయినా సరే ఖచ్చితంగా సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కనుక మోక్ష ఫార్మ్స్ కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.